నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు వేడి వేడి చికెన్ బిర్యాని అండి. బాస్మతి రైసు మెల్లగా దీన్ని తీసి ఇలా కిందికి పైకి తిప్పుకోవాలి. మనం గట్టిగా మామూలు రైస్ లాగా తీసామంటే కూడా అది మెత్తగా ఉంటుంది కాబట్టి నలిగిపోతుంది, ముద్ద అయిపోయినట్టు అయిపోతుంది. దానికి కావాల్సిన మసాలా దినుసులు జాజికాయ మసాలా, మరాఠీ పువ్వు, చెక్క, లవంగము, బిర్యానీ ఆకు ఇవన్నీ దీనిలో వేసి వేయించుకోవాలండి. ఉల్లిపాయలు ఒక మూడు, టమాటాలు ఒక రెండు, జింజర్ గార్లిక్ పేస్టు అవన్నీ వేసి మసాలా దినుసులన్నీ వేసి ఇలా వేయించుకోవాలి. టమోటా అంతా బాగా మెత్తబడాలి. చూడండి మెత్తగా దానిలో నుంచి నూనె కూడా ఇలా బయటకు వచ్చినట్టు ఉండాలండి. అప్పుడు బాగా వేగినట్టు టేస్ట్ కూడా బాగుంటుంది. మన క్వాంటిటీకి తగినట్టు మనము కారము వేసుకోవాలి. మనం ఎంత తీసుకుంటామో రైసు దానికి తగినట్టు మనం కారం వేసుకోవాలి. ఒక కేజీ తీసుకున్నాము రైసు, ఒక కేజీ చికెను, దానికి ఒక రెండు స్పూన్లు కారం. ఇలా బాగా కారము వేగిపోవాలి. వేగిపోయిన తర్వాత పుదీనా పుదీనా ఇప్పుడే కుండీలో నుంచి కోసుకొచ్చాము. బాగా వాష్ చేసి వేస్తున్నాము. పుదీనా, కొత్తిమీర ఇలా వేసి బాగా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత ఒక కప్పు పెరుగు. పెరుగు వేస్తే బిర్యానీకి బాగుంటుంది టేస్టు. ఇది కూడా బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఆల్రెడీ చికెను మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాము. జింజర్ గార్లిక్ పేస్టు, కారము, ఉప్పు వేసిందని ఒక హాఫ్ అన్ అవరు ఉంచాము. దీనిలో వేసుకుని బాగా వేయించుకోవాలి. ఒక కేజీ చికెను చూడండి మొత్తం ఇలా బాగా కలుపుకోవాలి. ఆ మసాలా అంతా కూడా చికెన్కి పడితే ముక్కలు బాగుంటాయి టేస్ట్గా. బాగా కాసేపు కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఇలా సిమ్లో పెట్టి ఉంచాలండి. తర్వాత వాటర్ వేసుకోవాలి. అంటే మనం బియ్యం క్వాంటిటీకి తగినట్టు మనము వాటరు వేసుకోవాలి. సోనా మసూరికాయ అయితే ఒక గ్లాస్ రైస్కి రెండున్నర గ్లాసు, బాస్మతికి అయితే ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాసు పోస్తే సరిపోతుంది. తొందరగా మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా వాటర్ వేసుకుని ఆల్రెడీ మనము బియ్యం కడిగి ఉంచుకున్నాము, దాన్ని దీంట్లోకి వేస్తున్నాం.
దీనిలో వేసుకుని కలిపేసి ఇలా మూత పెట్టేయడమే. కొద్దిగా కొత్తిమీర, అంతేనండి. ఇలా చేస్తే పిల్లలు కూడా బాగా చాలా ఇష్టంగా తింటారు. బిర్యానీ చాలా బాగా వచ్చింది, చికెన్ బిర్యానీ. మీరు ఇలా ట్రై చేయండి.